జరిగిందని చెప్పి మాత్రం నేను సంతృప్తిగా చెప్తా ఉన్నా.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి కానీ ప్రతి ఒక్క మహిళని కానీ ఉత్త చేతులతో పోనీయకుండా ఏదో ఒక కానుక ఇచ్చి పంపిస్తారని అయితే మేము విన్నాము. ఎలాంటి కానుకలు ఇవ్వాలనుకుంటున్నారు?
ఆడబిడ్డలు పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైతే వాళ్ళు అత్తింట్లో 10,000 రూపాయలు చీర పెట్టినా వాళ్ళకి లెక్క ఉండదు. పుట్టింట్లో 100 రూపాయలు జాకెట్ పెట్టి పసుపు కుంకుమ పెడితే వాళ్ళకి ఏదో కోట్ల రూపాయల ఆస్తులు వాళ్ళకి రాయించినట్టుగా వాళ్ళు ఆనందంతో ఫీల్ అవుతారు. నా కళ్ళ మీద నాకు కూడా వస్తున్నాయి, వాళ్ళు ఆనందంతో ఫీల్ అవుతారు. అటువంటి ఆడపిల్లలు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి ఏంటంటే మర్యాదగా నేనేంటంటే నా బిడ్డలు, నా అక్క చెల్లెమ్మలు నా తోటలోకి వచ్చారు, నా ఇంటికి వచ్చారని చెప్పి ఆలోచన విధంగా వాళ్ళకందరికీ పసుపు కుంకుమ పెట్టడం, వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వటం, వాళ్ళకి ఇక్కడ అందరూ కూడా భోజనం చేసి నేను కూడా నా కుటుంబం కానీ నా బిడ్డలు కానీ నా అభివృద్ధి ఏదైతే సమాజంలో నేను ఇంకా సేవలు చేయాలన్నా, రాజకీయ అభివృద్ధి కావాలన్నా నా అక్క చెల్లెమ్మలు, ఎందుకంటే 100 మంది బయట వాళ్ళు ఇచ్చినా ఒక్క అక్క చెల్లెమ్మ ఆశీర్వదిస్తే అన్నకి ఆ ఆయుష్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ఆయుష్తోనే ఈరోజు వందలాది మంది అక్క చెల్లెమ్మలు వచ్చి నన్ను ఆశీర్వదించడం నాకు కొండంత బలాన్ని ఇంకా దేవుడు భగవంతుడు రూపంలో వాళ్ళందరూ కూడా వచ్చి దేవతల రూపంలో నన్ను ఆశీర్వదించడం నాకైతే చాలా ఆనందంగా ఉంది.
Thank you very much sir. Sir అయితే చాలా బాగా మాట్లాడారు. అంటే ప్రతి ఒక్కరికి కూడా అక్క చెల్లెమ్మలు ఒక రాఖీ పండుగ రోజే కాదు, ఇంకా సంవత్సరం అంతా కూడా ఎంతకాలం ఉంటే అంతకాలము కూడా నన్ను గుర్తుపెట్టుకోవాలి, నా అక్క చెల్లెమ్మల్ని నేను చూసుకోవాలని ఒక అన్నగా అయితే మన తిరువిధి ప్రసాద్ గారు అయితే ఇక్కడ అందరికీ కూడా మర్యాదలు చేయడం కానీ, వాళ్ళకి కానుకలు ఇవ్వడం కానీ, ఇంకా ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా తన సొంత నిధులతోటి పెట్టుకొని ఖర్చు అన్న ఒక మాట లేకుండా ప్రతి ఒక్కరికి అన్నగా నేనున్నాను అన్న ఒక బాధ్యతతోటి, ఒక ఆప్యాయతోటి ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటికి 2 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా మునుముందు ఇంకా కార్యక్రమాలు నేను చేస్తూనే ఉంటాను. ఇంకా రాని వాళ్ళు, తెలియని వాళ్ళు, ఇంకా నా అక్క చెల్లెమ్మలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఈ సంక్రాంతి కార్యక్రమం అనేది చేసుకుంటూ ఉంటారు. సంక్రాంతి అనేది నేటి కాలంలో కనుమరుగైపోతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. మామూలుగా పండగ అంటే ఉదయాన్నే లేయడం, స్నానం చేయడం, ఏదో ఒకటి వండుకోవడం, తినడం, పడుకొని నిద్రపోవడం. కానీ ఇప్పుడు అట్లా సంక్రాంతి అంటే అది కాదు. మనం పూర్వకాలం నుంచి కూడా ఎంతో బాగా చేసుకుంటూ వస్తున్నాం. సంక్రాంతి అంటే ఏంటి అన్న ఒక విషయాలన్నీ కూడా మనం ఇక్కడ జరిగిన ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మనం క్షుణ్ణంగా చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపిస్తున్న తిరువిధి ప్రసాద్ గారికి CMD news బృందం నుంచి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much sir. So ఇప్పుడు దాకైతే మనం గాలిపటాలు బీభత్సంగా అయితే ఎగరేసేసామండి. చాలా హడావిడిగా కాకుండా ఎంతో హుషారుగా అయితే మనం ఇక్కడ ఈ గాలిపటాలు అయితే ఎగరేసాము. ఇక్కడ మనకి యాక్ట్ ఛానల్ కి సంబంధించి యాంకర్స్ కూడా మనతో ఉన్నారు. వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా దగ్గరుండి ఎంతో బాగా చేపిస్తూ ఉన్నారు. అదే విధంగా వాళ్ళని అడిగి వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు, అసలు ఈ కార్యక్రమానికి రావడానికి వాళ్ళకి ఏ విధంగా అనిపించింది అని చెప్పి ఆ విషయాలన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాము. మేడం నమస్తే, మీ పేరు?
హలో అర్చన.
మేడం, ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ ఇదంతా చూస్తున్నారు కదా, ఈ గాలిపటాలు ఎగరేయడం అయితేనేమి, దోశలు పోయితేనేమి, ఇంకా అరిసెలు చేస్తున్నారు, ఇంకా ఇది ఎన్నో కార్యక్రమాలు అనేవి మీరు దగ్గరుండి చూశారు, చేపించారు కూడా. మీ ఫీలింగ్ అనేది ఏ విధంగా ఉంది?
యాక్చువల్లీ ప్రతి సంక్రాంతికి కూడా అంటే మేము ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకనంటే సో ప్రతి ఇయర్ కూడా ఏంటంటే ఈ మహిళలందరూ ఎంతో ఎనర్జెటిక్గా మేము పార్టిసిపేట్ చెయ్యాలి, మేము గేమ్స్ ఆడాలి, సంక్రాంతి అంటే ఎలా ఉంటుంది అనేది వ్యూవర్స్కి చూపించాలి అనే ఎంథూసియాజంతో ఉంటారు అసలు. సో అందుకే మేము ప్రతి ఇయర్ కూడా అసలు ఒక రకంగా చెప్పాలంటే మాకు ప్రోగ్రామ్ చేసినట్టు ఉండదు, వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేస్తున్నట్లు ఉంటుంది అనమాట. సో ఫుల్లీ వాళ్ళతో కలిసి ఈరోజు ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేయడం నిజంగా మాకు సంక్రాంతి ముందే వచ్చేసిందా అన్నంత హ్యాపీగా ఉంది, చాలా బాగా ఉంది. అండ్ ప్రతి ఇయర్ కూడా వీళ్ళు ఇలానే ఎనర్జెటిక్గా ముందుకెళ్ళాలని కూడా మేము అనుకుంటున్నాం.
Okay, thank you very much madam. ఇక్కడ మనతో యాంకర్ సార్ కూడా ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
Hi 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 hi. So hi hi అండి, నా పేరు మురళి అండి. సో అర్చన ఏదైతే చెప్పిందో సేమ్ అదనమాట. సో మనం అందరం ఎక్కడైతే హ్యాపీగా ఉంటాం, ఫ్యామిలీ మెంబర్స్తో ఉంటే హ్యాపీగా ఉంటాం. సో ఆ తర్వాత మేము ఇక్కడికి వస్తే ఆ హ్యాపీనెస్ అయితే ఉంటుంది అనమాట. సో వీళ్ళు మాకు అంటే మేము వచ్చినప్పటి నుంచి మళ్ళీ వెళ్ళేంత వరకు కూడా ఫుడ్ కానీ, అలాగే మీరు చెప్పారు కదా, సో అన్ని పిండి వంటలు చేయడం మన ఫెస్టివల్కి అయితే అంటే ఇప్పుడు చాలా వరకు మనం బయట మార్కెట్లో కొనుక్కొని పండగ చేసుకుంటున్నాం, ఎవరికైనా ఏమైనా ఇవ్వాలంటే కొనుక్కుంటున్నాం. సో వీళ్ళు అందరూ ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. ఆ ప్రిపరేషన్ అనేది మన సంస్కృతి కదా. సో ఆ సంస్కృతిని ప్రతిబింబిస్తున్నందుకు, సో మేము కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసినందుకు I'm very happy.
నేను వచ్చినప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాను, ఎంతో హుషారుగా ఇక్కడ అందరిని ఆడిపించడం కానీ, డాన్స్ వేయించడం కానీ, యాంకరింగ్ చేయడం కానీ ఎంతో హుషారుగా చేస్తూ ఉన్నారు. మీకు ఇంత ఎనర్జీ అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిందా?
యా, వీళ్ళందరిని చూసినప్పుడు ఆటోమేటిక్గా అనిపించింది. యాజ్ యూజువల్ బేసిక్గా యూత్ కదా, అలాగే ఉంటుంది. యూత్ అమ్మా ఇక్కడ. ఓకే, సో చూసావా ఆ పాజిటివ్ వైబ్స్ ఎలా ఉన్నాయో, సో అదనమాట. సో వీళ్ళని చూసిన తర్వాత ఆ ఎనర్జీ ఇంకా డబుల్ అయితే అవుతుంది. సో ఏదైనా అయిపోయిన తర్వాత అరే అప్పుడే అయిపోయిందా వెళ్ళిపోవాలా అని కొంచెం ఫీల్ అయితే అవుతాం అనమాట. సో ఈ జ్ఞాపకాలన్నింటినీ నెక్స్ట్ సంక్రాంతి వరకు గుర్తుపెట్టుకొని అలా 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 గుర్తుండిపోతాయి, చాలా హ్యాపీగా ఉంటుంది.
ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారు సార్ మీరు?
యా, లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే వస్తున్నాం అనమాట. సో ఎప్పుడు అనుకునేది ఏంటంటే ఎవ్రీ ఇయర్ రావాలి, సో షూట్ ఉన్నా లేకున్నా వీళ్ళతో కలిసి స్పెండ్ చేయాలి, ఆ టైం స్పెండ్ చేయాలి అనేది మాత్రం బాగా అనుకుంటున్నాం.
Okay, thank you very much sir.
Thank you ma'am.
So చూసారు కదండి, ఇక్కడైతే చాలా ఎనర్జెటిక్గా ఉంది ఇక్కడ సిచ్యువేషన్ అయితే. మన యాంకర్స్ కానివ్వచ్చు, ఇక్కడ ఉన్న మహిళలందరూ కానివ్వచ్చు, ఎంతో హుషారుగా ఎంతో ఎనర్జీతో అయితే ఇక్కడైతే చాలా డాన్సులు అయితే వేసాము. ఇంకా నేను కూడా చిన్న చిన్న బిట్స్ అయితే వేసాను, బాగాలేకపోతే అయితే నన్ను తిట్టుకోవద్దు. అలా అదే విధంగా ఇక్కడ మహిళలందరూ కూడా ఎంతో హుషారుగా అయితే ఇక్కడ డాన్సులు వేయడం కానీ, ఇంకా మనకి గాలిపటాలు ఎగరేయడం కానీ, ఇంకా నెక్స్ట్ లెవెల్ ప్రోగ్రామ్ వేరే ఉందన్నమాట. ఏంటి అంటూ అనుకుంటున్నారా? కోలాటం అన్నమాట. మన మహిళలందరూ కూడా ఎంతో అందంగా రెడీ అయ్యి అయితే కోలాటం వేయబోతున్నారు. మనం నెక్స్ట్ కోలాటం ప్రోగ్రామ్ కూడా మనం ఇప్పుడు చూసేద్దాము. ఇంతవరకు మన యాంకర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ అంతా కూడా చాలా విజయవంతంగా ఇంతవరకు అయితే కంప్లీట్ చేశారు. ఇంకా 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 రెచ్చిపోతామన్నమాట. ఇంకా అవన్నీ కూడా ఆ విజువల్స్ అన్నీ కూడా, ఆ హుషారంతా కూడా మనకి ఈ వీడియోలో అయితే మనం చూద్దాము.
Thank you, thank you CMD News. We wish you all the very best. మీరు కూడా ప్రతి ఇయర్ ఇలానే అంటే ప్రతి ప్రోగ్రామ్కి కూడా మీరు వచ్చి క్యాప్చర్ చేయాలని కోరుకుంటూ we wish you happy Sankranti to CMD News.
Thank you very much madam, wish you the same. Thank you, thank you very much.
మంత నీవా, ఇద్దరి భామల మధ్యన ఉండి మమ్ము మరసినావా. శ్రీనివాసరావా మా సిరులు నీవే దేవా, శ్రీనివాసరావా మా సిరులు నీవే దేవా. ఏడు కొండల వెంకన్న బ్రహ్మాండమంత నీవా, ఇద్దరి భామల మధ్యన ఉండి మమ్ము మరసినావా. ఓ రావా రావా శ్రీనివాస, ఓ మమ్ము పాలించే వెంకటేశ. లే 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 అన్నమయ్య రావాలే, లే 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 సంబరాలు తేవాలే. శ్రీనివాసరావా మా సిరులు నీవే దేవా, శ్రీనివాసరావా మా సిరులు నీవే దేవా. నవ్వలేనిదెక్కడుంది ప్రాణి, నిన్ను మర్చిపోయి మనిషి మనిషిని చంపుకునేరయ్యా. స్వార్థమంతా నిండా నింపుకొని వావి వరుసలన్నీ వదులుకొని చెయ్యరాని పాపాలన్నీ చేసుకొని ఎలా బ్రతికెరయ్యా. నీ ముక్తి మార్గాన్ని కాదాని నీ దారిలోను నడుపయ్యా. దయగల శ్రీనివాస నీ దీవెనలు ఇవ్వయ్యా, దీవించి శ్రీనివాస. అవతార రూప పాపలన్నీ ఆప వెలసినావు ఏడు కొండలా. శ్రీనివాసరావా మా సిరులు నీవే దేవా.
అభిషేకమందుకోని నువ్వు పట్టు వస్త్రాలేసుకొని మమ్ము చూడవయ్యా ఈ లోకమంత కళ్ళు చేసుకొని పులకించి పూజలందుకొని మాకు దీవెనలిచ్చిపోతనాని నువ్వు రావయ్యా వైకుంఠములో ఉన్నగాని మా పల్లెలన్నీ పంటలయ్యా నిన్ను ప్రార్థిస్తే వెంకటేశ మా జిల్లలంత సంపదయ్యా నీ శరణు చేస్తే వెంకటేశ. సృష్టి చేసినోడా చూడకయ్య తేడా నమ్మితిమి నారాయణ.
అన్న రానా రా బ్రదర్ అట్టుపండి రానా రానా లైట్తో పాటు పండి. కానండి కానండి కానండి, ఏదో ఒకటి పాడండి.
కానివ్వాలి మేడం, మేడం కానివ్వాలి. బ్రో బ్రో రా ముందుకు.
అయిపోవాలి అయిపోవాలా.
జాగ్రత్త మెడ నొప్పి వస్తుంది,
అదే అదే ముందుకు రమ్మను.
రా బ్రో.
జాగ్రత్త.
మేడం ఏ కెమెరా తీస్తుంటే మీరు బ్యాగ్ పట్టుకొని ఏందో చలో చలో అంటున్నారు.
కింద ఒక అప్పచ్చి పైన ఒక అప్పచ్చి, కింద ఒక అప్పచ్చి పైన ఒక అప్పచ్చి. ఇంకా ఆపండి, ఇంకా ఆపండి.
ప్రతి ఒక్కరికి కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మా CMD news ప్రేక్షకులకి, అలాగే చూసే వాళ్ళకి, చూడని వాళ్ళకి, అలాగే ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి న్యూ ఇయర్ అనేది వచ్చింది కదండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ న్యూ ఇయర్లో మంచి మంచి విజయాల్ని సాధించాలని, అదేవిధంగా సంక్రాంతికి కూడా ప్రతి ఒక్కరూ బాగా జరుపుకొని వాళ్ళ ఫ్యామిలీస్ తోటి ఎంతో మంచిగా ఉండాలని చెప్పనని మా CMD news team నుంచి కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, తిరువిధి ప్రసాద్ గార్డర్స్ నుంచి.